Visakha beach రోడ్లో హెలి మ్యూజియంకు మంచి ఆదరణ లభిస్తుంది. నౌకాదళానికి చెందిన U H three H helicopter R K beach submarine ఎదురుగా కొలువుదీరింది. ఇప్పటికే RK beach రోడ్డు జలాంతర్గామి టీయూ వన్ ఫోర్ టూ యుద్ధ విమానం, Sea Harrier విమానాలతో ఆకట్టుకుంటుంది. కొత్తగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ మ్యూజియం విశాఖకు మరింత వన్నె తీసుకొచ్చింది. భారత నౌకాదళంలో ఈ హెలికాప్టర్కు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎన్నో స్పెషల్ ఆపరేషన్లను నిర్వహించడంతో పాటు పరిశోధాత్మక సంరక్షణ చర్యలు చేపట్టింది. పర్యాటకులతో పాటు విశాఖ వాసులను ఆకట్టుకుంటుందన్న హెలి మ్యూజియంపై మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు.
అంటేనే సుందర సాగర తీరం ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది. ఈ సాగర తీరంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరు కూడా కుటుంబంతో సహా సేద తీరడానికి ఈ సాగర తీరానికి చేరుకుంటారు. ఈ సాగర తీరంలో సరికొత్త మణిహారంలా తయారైంది విశాఖలోని హెలికాప్టర్ మ్యూజియం. ప్రస్తుతం మనం విశాఖ వాసుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్న ఈ హెలికాప్టర్ మ్యూజియం వద్దకు రావడం జరిగింది. ఇప్పటికే విశాఖలో టియు వన్ ఫార్టీ టూ యుద్ధ విమాన మ్యూజియంతో పాటు సబ్మెరైన్ కూడా ఎంతగానో విశాఖ వాసుల్ని ఆకట్టుకుంటుంది. ఇప్పుడు రీసెంట్గా ప్రారంభమైన ఏదైతే ఈ helicopter U H three H helicopter సంబంధించిన మ్యూజియం వద్దకు మనం రావడం జరిగాము. ఇప్పటికే విపరీతంగా దీన్ని ఆకట్టుకుంటుంది. అనేక మంది ఈ మ్యూజియంని సందర్శించడానికి బారులు తీరుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. విశాఖ బీచ్ రోడ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హెలి మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. RK beach రోడ్లో సబ్మెరీన్, మరోవైపు టియు వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం, Sea Harrier యుద్ధ విమానంతో ఆకట్టుకుంటుంది. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన ఈ హెలికాప్టర్ మ్యూజియం కూడా విశాఖ వాసుల్ని మరింత ఆకట్టుకుంటుంది. టూరిస్టులు ఎక్కువగా దీన్ని చూసేందుకు ఈ ప్రాంతానికి క్యూలు కడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. మరిన్ని విజువల్స్ ద్వారా మనం చూద్దాం. ఇప్పటికే ఆ టూరిస్టులని ఎక్కువగా ఆకట్టుకుంటుంది టియు వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం. ఇప్పుడు యూహెచ్ త్రీ హెచ్ పేరిట నిర్మాణం చేయబట్టిన ఈ హెలికాప్టర్ మ్యూజియం కూడా అనేక ప్రజలను మన్ననలు పొందుతూ ఉంది. అసలు దీని చరిత్ర ఏంటి, ఇది ఎంట్రన్స్ లోపల ఏ విధంగా ఉంటుంది, లోపల ఎలా ఉందో ప్రత్యేకమైన విజువల్స్ ద్వారా మనం చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో గతంలో నేవీ సంబంధించిన ఆపరేషన్ సంబంధించి అనేక విజయాలని అందించడం జరిగింది. ఒకసారి చూస్తున్న ప్రకారంగా ఇన్సైడ్ ఈ హెలికాప్టర్ ఏ విధంగా ఉంటుందో విజువల్స్లో చూపించే ప్రయత్నం చేస్తాం. సముద్ర జలాల్లో ఎంతో ప్రత్యేకంగా ఇది పనిచేసింది. ప్రకృతి విపత్తుల సమయంలో కూడా బాధితులను రక్షించడంలో ఇది చాలా కీలకంగా అప్పట్లోనే వ్యవహరించింది. అంటే ప్రజలకు అవసరమైన నిత్య అవసరాలు, అదేవిధంగా సరుకు రవాణా ఏదైతే గూడ్స్ సంబంధించి రవాణా, అదేవిధంగా ప్రజలకు అవసరమైన అనేక కార్యక్రమాలు అత్యవసర సమయాల్లో ఇది చాలా ఎక్కువగా క్లుప్తంగా పనిచేస్తుంది. సుమారుగా పదిహేడేళ్ల పాటు సేవలు అందించిన ఇది గత ఏడాదిలో దీన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇది పూర్తిగా నిర్మాణం చేపట్టి ఈ ఏడాది దీన్ని రీసెంట్గా ఇది ప్రారంభించడం జరిగింది కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్గా పైలట్ క్యాబ్ని మనం చూస్తూ ఉన్నాం. పైలట్ యొక్క ఆపరేషన్ ఏ విధంగా ఉండబో ఉండేది, గతంలో దీన్ని ఏ విధంగా యూజ్ చేశారో అదే నమూనా తరహాలో ఇప్పుడు ఈ హెలికాప్టర్ మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని సందర్శనానికి తీసుకొచ్చినప్పుడు అన్ని విడివిడి భాగాలుగా తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా హెలికాప్టర్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఆ చూపర్లకు ఆకట్టుకునే దిశగా ఇది తీసుకురావడం జరిగి ఒక్కొక్క పార్ట్ను జత చేసి పూర్తి స్థాయిలో లోపల ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న ప్రకారంగా ఇన్సైడ్ పూర్తిగా క్రూ ఏదైతే క్రూ క్యాబ్ ఉందో హెలికాప్టర్ రన్ అయినప్పుడు నిత్యావసర సరుకులు సేవలు అందించేందుకు కానీ ఏదైనా సరుకులు రవాణా సంబంధంలో లోపల దీన్నే పూర్తిగా వినియోగించేవారు. దీని అనుభూతి కలిగే దిశగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మధ్య భాగాల్లో ఉన్న వ్యూ పాయింట్ కావచ్చు, లోపలున్న ఈజీగా లోపలున్న ఇన్సైడ్ సంబంధించి కానీ ఇక్కడ ఎక్కువగా వచ్చే వాళ్ళందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు. గతంలో ఇది పనిచేసేదో, గతంలో ఇది ఇప్పుడు మనం విజయవాడ చూస్తున్నా ఇది గతంలోని ఏ విధంగా పనిచేసేది, గతంలో అత్యవసర సమయంలో ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు తొమ్మిదిన ఏ విధంగా పనిచేసింది అంటే ఆ ప్రమాదంలో ఫిషర్మ్యాన్లో ఉండేటప్పుడు వాళ్ళని ఏ విధంగా రక్షించారు అనేది కూడా క్లుప్తంగా చూడడం జరిగింది. సేవలు అందించిన ఈ హెలికాప్టర్ యుహెచ్ త్రీ హెచ్ అనేక సేవలు అందించింది. ఈ సేవల్ని గుర్తు చేస్తూనే పూర్తి స్థాయిలో ఇది నిర్మాణం చేపట్టారు. దీని చరిత్రను వివరిస్తూ లోపల కూడా పూర్తిగా ఇది ఏ విధంగా గతంలో సేవలు అందించింది దేశానికి, నేవల్ ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు నేవల్ సంబంధించిన ఆ కీలక సమయాల్లో దీన్ని ఏ విధంగా ఆపరేషన్ చేశారు, ఏ విధంగా దీన్ని ఉపయోగించారని క్లుప్తంగా దీని యొక్క చరిత్రను తెలుపుతూ కూడా ఇక్కడ ఆ పోస్టర్స్ కూడా అంటించడం జరిగింది. ఇది ఇది క్రూ కూర్చునే ప్రాంతం. ఎమర్జెన్సీ టైంలో హెలికాప్టర్ ఏదైనా సముద్రంలో ఎవరైనా చిక్కుపడిపోయినప్పుడు, లేకపోతే అత్యవసర సమయాల్లో తుఫాన్లు ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ఎవరైనా చిక్కిపోయినప్పుడు వారిని రక్షించిన తర్వాత అత్యవసర సమయాల్లో చికిత్స అందించేందుకు కూడా దీన్ని వినియోగించినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇట్లాంటి అనేక సర్వీసులు, అనేక ఆపరేషన్లు ఈ యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్ సేవలు అందించింది దేశానికి. ఇప్పుడు దీని సర్వీస్ అయిపోయిన తర్వాత ఇది దీని చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ఒక మంచి ఆలోచనతో విఎంఆర్డిఏ ప్రణాళిక చేసి రీసెంట్గా విశాఖ ఆర్కే బీచ్లో దీన్ని మ్యూజియంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇట్లాంటి మరిన్ని సుందరీకరించి నగరాన్ని అభివృద్ధికరించి ఇట్లాంటి టూరిజం స్పాట్లు ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేయాలని విశాఖ వాసులు కోరుకుంటున్నారు. మరోవైపు ఎక్కువగా టూరిస్టులు విశాఖ వచ్చినప్పుడు ఇట్లాంటి ఆర్కే బీచ్ని ఎక్కువగా సందర్శిస్తారు. అటు submarine, T U one forty two, Rushikonda సాగరతో పాటు ఇప్పుడు ఈ వాటి కోవలోకి యూహెచ్ త్రీ హెచ్ కూడా చేరుకోవడం జరిగింది. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ సందర్శించి వెళ్తున్న పరిస్థితి మనకి తాజాగా విశాఖలో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.